Milky beauty Tamannaah Bhatia గురించి ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. తెలుగు చిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న ఈ అందాల భామ కెరీర్ ఆరంభం నుంచే స్టార్ హీరోల సరసన నటిస్తూ ప్రేక్షకులను మెప్పించింది. తెలుగుతో పాటు తమిళం, హిందీ సహా పలు భాషల్లో సినిమాలు చేసి పాన్ ఇండియా రేంజ్ క్రేజ్ను సొంతం చేసుకుంది. Love stories, action entertainers, commercial సినిమాలు, లేడీ ఓరియంటెడ్ చిత్రాలు జోనర్ ఏదైనా సరే తమన్నా తన నటనతో ప్రత్యేక ముద్ర వేసింది. ఒకప్పుడు టాలీవుడ్లో వరుస సినిమాలతో దూసుకెళ్లిన ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం తెలుగులో సినిమాలు కాస్త తగ్గించినప్పటికీ బాలీవుడ్, కోలీవుడ్ ఓటీటీ ప్లాట్ఫామ్లో ఫుల్ ఫామ్లో కొనసాగుతోంది. గతేడాది ఓదెలా టూతో విజయాన్ని అందుకున్న తమన్నా కమర్షియల్ సినిమాలతో పాటు డిఫరెంట్ కాన్సెప్ట్ ఉన్న పాత్రలను ఎంచుకుంటూ ముందుకెళ్తోంది. కోలీవుడ్లో విశాల్ నటిస్తున్న పురుషన్ సినిమాలో కీలక పాత్ర పోషిస్తోంది. అలాగే బాలీవుడ్లో అజయ్ దేవగన్, సంజయ్ దత్ కలిసి నటిస్తున్న రేంజర్ మూవీలోనూ ముఖ్యమైన రోల్ చేస్తోంది. ఓటీటీ సిరీస్లలో కూడా బోల్డ్, పవర్ఫుల్ క్యారెక్టర్స్తో కొత్త ఇమేజ్ను క్రియేట్ చేస్తోంది. ఇదిలా ఉండగా తాజా తాజాగా మిల్కీ బ్యూటీ తమన్నా భాటియా కొత్త స్టోర్ ప్రారంభోత్సవం సినీ పరిశ్రమలో హాట్ టాపిక్గా మారింది. ఈ గ్రాండ్ లాంచ్ ఈవెంట్కు బాలీవుడ్, టాలీవుడ్కు చెందిన పలువురు ప్రముఖులు హాజరై వేడుకను మరింత ప్రత్యేకంగా మార్చారు. రెడ్ కార్పెట్పై స్టార్ల సందడి, గ్లామర్ లుక్స్తో ఈ ఈవెంట్ పూర్తిగా సెలబ్రిటీ ఫీవర్ను క్రియేట్ చేసింది. ఈ వేడుకలో మృణాల్ ఠాకూర్ ఎలిగెంట్ లుక్తో అందరి దృష్టిని ఆకర్షించగా, సిద్ధార్థ్ మల్హోత్రా స్టైలిష్ అవుట్ఫిట్లో అభిమానులను అలరించారు. అంతేకాకుండా బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ కుమారుడు ఆర్యన్ ఖాన్ కూడా ఈ ఈవెంట్లో పాల్గొని తన క్లాసీ లుక్తో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు. ఇక ఈ ఈవెంట్లో మరో హైలైట్గా నిలిచింది బుట్టబొమ్మ పూజా హెగ్డే. రెడ్ కార్పెట్పై తన గ్రేస్, చార్మ్తో మెరిసిన పూజ blue strapless top, high waist denim జీన్స్లో trendy లుక్తో అందరి చూపులను తన వైపు తిప్పుకుంది. సింపుల్ అయినా స్టైలిష్ యాక్సెసరీస్ ఈ లుక్కు మరింత ప్లస్ అయ్యాయి. మెడలో చోకర్, నెక్లెస్, చేతికి బ్రేస్లెట్స్, స్టైలిష్ హ్యాండ్ బ్యాగ్ మొత్తం డ్రెస్సింగ్ను కంప్లీట్ చేశాయి. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ అభిమానులను ఫిదా చేస్తున్నాయి. అన్నింటినీ సమపాళల్లో బ్యాలెన్స్ చేయగల అరుదైన నటీమణుల్లో పూజా హెగ్డే ఒకరు.
ట్రెడిషనల్ లుక్లోనూ, మోడ్రన్ అవతార్లోనూ ఆమె కనిపించే తీరు ప్రేక్షకులను ఎప్పుడూ ఆకట్టుకుంటూనే ఉంటుంది. పూజ అంటే కేవలం అందమే కాదు, స్టైల్, గ్రేస్, టాలెంట్ అన్నింటి సమ్మేళనమని చెప్పాలి. ఆచార్య తర్వాత కొంతకాలం టాలీవుడ్కు దూరమైన పూజా హెగ్డే చాలా విరామం తర్వాత దుల్కర్ సల్మాన్ సినిమా ద్వారా రీ ఎంట్రీ ఇవ్వనున్నట్లు సమాచారం. అంతేకాదు, తెలుగులో పూజాకు మరో క్రేజీ ఛాన్స్ దక్కినట్లు ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. విక్టరీ వెంకటేష్కు జంటగా పూజ నడి విక్టరీ వెంకటేష్కు జంటగా పూజ నటించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. మన శంకర వరప్రసాద్ గారుతో హిట్ కొట్టిన అనిల్ రావిపూడి తన నెక్స్ట్ మూవీని వెంకటేష్తో ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రాజెక్ట్లో పూజా హెగ్డే హీరోయిన్గా ఎంపికయ్యే అవకాశాలున్నాయని టాక్ వినిపిస్తోంది. అలాగే తమిళ చిత్రంతో మరోసారి కోలీవుడ్ ప్రేక్షకులను అలరించడానికి కూడా పూజ సిద్ధమవుతున్నట్లు సమాచారం. మొత్తానికి ఒకవైపు milky beauty Tamannaah pan India లెవెల్లో దూసుకుపోతుంటే, మరోవైపు బుట్టబొమ్మ పూజా హెగ్డే గ్రాండ్ రీ ఎంట్రీతో మళ్లీ సౌత్ ఇండస్ట్రీలో తన మార్క్ వేయడానికి రెడీ అవుతోంది.